మిరాయి సినిమా బాగుంది, నాకు బాగా నచ్చింది. కాకపోతే కొంచెం ల్యాగ్ ఉందండి. ఆ ల్యాగ్ ఒకటి లేకపోతే సినిమా 1000 కోట్ల పైనే కొట్టేది.
హనుమాన్తో పోల్చొచ్చా?
హనుమాన్తో పోల్చుకుంటే ఈ మిరాయి సినిమా కొంచెం తగ్గిందనే చెప్తా. ఎందుకంటే ఆ ల్యాగ్ ఒకటి చాలా ఎక్కువ అయిపోయింది, 3 అవర్స్ మూవీ అయిపోయింది. సో అది ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని అనుకుంటారు కొంచెం ఒక మూడుకి వెళ్ళిన తర్వాత.
సో మనోజ్ యాక్టింగ్ ఎట్లా అనిపిస్తుంది విలన్ గా?
చాలా రోజుల తర్వాత భైరవ్ సినిమాతో పోలిస్తే ఈ సినిమాలో మనోజ్ గారు విలన్గా బాగా సెట్ అయ్యారు. ఒక హాలీవుడ్ రేంజ్లో చూపించారు ఆయన్ని. సో నాకు నచ్చింది.
So Teja movie selection, story selection అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది?
స్టోరీ సెలక్షన్స్ బాగున్నాయి, బాగా జడ్జ్ చేసుకుంటున్నాడు. ఇంకో 2-3 సినిమాలు ఎలాంటివి పడ్డాయంటే కనుక ఒక హాలీవుడ్లో సూపర్ స్టార్ అవుతాడు మన TejaSajja.
సో ఫైనల్గా ఏం చెప్తారు మూవీ గురించి, స్టోరీ గురించి అని చెప్తారు?
చెప్పేదే లేదు బస్సు. మిరాయి సినిమా బాగుంది, కాకపోతే కొంచెం లాగ్ అయింది అంతే.
సో ప్రభాస్ వాయిస్ కూడా ఇంక్లూడింగ్ ఉందంటారు.
ఆయన క్యామియో ఎక్స్పెక్ట్ చేసా, బట్ ఇందులో క్యామియో లేదు, ఓన్లీ వాయిస్ ఓవర్ సరిపెట్టేశారు.
పార్ట్ 2 గురించి ఏమన్నా లీడ్ ఇచ్చారా?
నాకేం కనిపించలే, అప్పటికే నేను వచ్చేసినట్టున్నాను, ఎవరో ఉందన్నారు. మరి
సో బీజిఎం ఎట్లా అనిపిస్తుంది? బీజిఎం
బీజిఎం బాగా కొట్టాడు, పేరు తెలియదు కానీ మ్యూజిక్ డైరెక్టర్ది చాలా బాగుంది బీజిఎం.
ఫస్ట్ హాఫ్
బీజిఎంఏ సినిమా లేపింది బాగా.
సో ఎలా ఉంది పాత్ర, మనోజ్ పాత్ర ఎలా ఉంది? హీరోని డామినేట్ చేసిందా? హీరోని డామినేట్ చేసిందా మనోజ్ పాత్ర ఏమన్నా?
లేదు లేదు లేదు, ఇద్దరికి సరిసమాన క్యారెక్టర్స్ ఇచ్చారు. సో బాగా హ్యాండిల్ చేశాడు డైరెక్టర్. ఆ లెంత్ ఎక్కువ లేకపోయి ఉంటే సినిమా ఎక్కడికో వెళ్ళేది.
ఎందుకు ఇలాంటి స్టోరీ తెచ్చుకుంటున్నాడు మనోడు తేజ?
ఏముండదు, ఆయన వయసుకి తగ్గట్టు ఇప్పుడు ఏంటంటే.